హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో ఏంటంటే ఒక్కొక్క ఐటెంకి ఒక కిలోకి ఎన్ని ప్లేట్స్ అవుతుంది, బోండా కావచ్చు ఇడ్లీ కావచ్చు, మనకి బియ్యం అయితే ఎన్ని అవుతుంది, దోశ ఊతప్పం అనేది ఈ వీడియోలో మనం క్లారిటీ చేసుకుందాము. ఏంటంటే ఒక కిలో మైదా అనుకోండి, మనకి కిలో మైదాకి బోండా ఎన్ని ప్లేట్స్ అవుతుంది, 20 ప్లేట్స్ అవుతుంది అనుకో, 20, 22 మనకి 6 బోండాలు వస్తాయి అన్నమాట. 6 బోండాలు వచ్చినప్పుడు కొంచెం పిండి అటు ఇటు అయినా సరే ఒక ప్లేట్ అటు ఇటు అవుతుంది. ఇంకోటి ఏంటంటే వీటికి ఖర్చు ఎంత వస్తుంది అనేది మనం ఇక్కడ చెప్పుకుందాం. ఏంటంటే కిలో మైదా 55 రూపాయలు. కిలో మైదాకి నేను వేసేది ఏంటంటే పావు కిలో మినపగుండులో సగ భాగం వేస్తా. పావు కిలో మినపగుండు 35 రూపాయలు అయితే ఎగ్జాంపుల్ ఒక 20 రూపీస్ అనుకోండి. ఇది ఒక 55, ఇది ఒక 20, అంటే 75 రూపాయలు. మనకు ఆయిల్ ఎంత పడుతుంది? నాకు ఒక కిలో నేను చేసినప్పుడు నాకు 2 రోజులకి ఆయిల్ ప్యాకెట్ అవుతుంది. నేను ఇంట్లో కూడా వాడతాను అనుకోండి. ఒక 60 రూపీస్ వేసుకుందాం. 60 అంటే 120కి ఆయిల్ వస్తుందా? 140 అనుకోండి. అట్లయినా సరే 140, 150 అయినా సరే ఇదొక 70, అదొక 75, ఇదొక 150 దాకా మనకి ఖర్చు వస్తుంది. ఏంటి బోండాకి మనం చేసిన వర్క్ కూడా ఉంటుంది అనుకోండి. అయితే ఇట్లా ఖర్చు వస్తుంది మనకి. ఎన్ని ప్లేట్స్, ఇంకా చట్నీని నేను లెక్క వేయలే, మర్చిపోయా, చట్నీ కూడా ఉంటుంది కదా. అయితే ఇక్కడ ఎంత వస్తుంది అంటే 20 ప్లేట్స్ అనుకోండి, మనకి 500 దాకా వస్తుంది. ఇదొకటి చట్నీ మనం రెండింటికి కలిపి లాస్ట్లో ఎన్ని ప్లేట్లకి ఎన్ని లెక్కేద్దాము. ఇంకోటి మనకి ఇడ్లీ అనుకోండి, ఒక హాఫ్ కిలోకి 12 ప్లేట్లు అవుతుంది. స్టార్ట్ చేయడంలో హాఫ్ కిలోనే స్టార్ట్ చేయండి. ఒకవేళ మంచిగా జరుగుతుందంటే కిలో పెట్టడానికి పెద్ద కష్టమేం అనిపించదు మనకు, ఎందుకంటే మళ్ళీ కిలో స్టార్ట్ చేయండి అని చెప్పిన అనుకో మిగిలితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. హాఫ్ కిలో ఇడ్లీ పిండికి 12 ప్లేట్లు, అదే లెక్క చొప్పున కిలోకి 24 ప్లేట్లు ఇడ్లీ అవుతుంది. ఇడ్లీకి ఎంత ఖర్చు వస్తుంది? కిలో రవ్వకి నేను పావు కిలో మినపగుండు వేస్తా. అంటే కిలో రవ్వ 50 రూపాయలు, పావు కిలో మినపగుండు 35 రూపాయలు. ఇది కలిపేసి ఇక్కడ మనకి ఆయిల్ లెస్, ఆయిల్ ఏమీ పట్టదు ఇడ్లీకి, కాబట్టి ఆయిల్ అనేది తక్కువ అవుతుంది అనమాట. ఇడ్లీ కాస్టు, ఇడ్లీ ప్లేట్లు కూడా మనకి ఎక్కువ అవుతాయి, అలాగే ఆయిల్ కూడా తక్కువ అవుతుంది కదా. ఇప్పుడు 24 ప్లేట్లు కరెక్ట్ అవుతుంది. ఒకవేళ గ్రైండర్ మంచిగా గ్రైండర్ అయితే ఒక ప్లేట్ ఎగస్ట్రా అవ్వచ్చు, మిక్సీ అనుకోండి ఒక ప్లేట్ అటు ఇటు అవ్వచ్చు, అంతే. ఇంకెంత పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే దోశ ఊతప్పం వీటి కాస్ట్ చూసుకుందాము. దోశ అనుకోండి 1 కిలో లేదా 2 కిలోలకి లెక్కేద్దాం. 2 కిలోలు లెక్కేసినట్టయితే నేను పావు కిలోలో సగభాగమే వేస్తాను మినపగుండు. అలా వేస్తే ఇప్పుడు 2 కిలోలు ఒక 30 రూపీస్ అనుకోండి, 30 రూపీస్ బియ్యం, పావు కిలో మినపగుండు అంటే 20 రూపీస్ వేసినా సరే 50 రూపాయలే అవుతుంది. వీటికి మళ్ళీ ఆయిల్ కొంచెం ఎక్కువే అవ్వచ్చు. ఆయిల్ ఎంత అవుతుందంటే నాకు 1 కిలో నేను బోండా పెట్టకపోతే, బోండా పెడితే రెండు రోజులు వస్తుంది, బోండా పెట్టకపోతే 4 రోజులు వస్తుంది. ఒకవేళ అట్లా లెక్కేసుకున్నా సరే 30 లేదా 30 రూపీస్ అనుకుందాం ఆయిల్, ఓకే, అదొకే. ఇంకేమున్నాయి ఖర్చులు అంటే పేపర్ ప్లేట్స్ ఆల్రెడీ చెప్పాను. ఇంకా చట్నీలు చూసుకుందాం. ఇప్పుడు నేను చెప్పిన లెక్క ప్రకారం 30 ప్లేట్స్ అవుతుంది. ఏంటి దోశ కానీ ఊతప్పం కానీ 30 ప్లేట్స్ దాకా మనకి ఇది అవుతుంది. ఇదైనప్పుడు ఖర్చు ఎంత వచ్చింది మనకి? తక్కువే వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే బియ్యము తక్కువే వస్తుంది, మినపగుండు తక్కువే వేసాము, దాన్ని బట్టి వీటికి ఇట్లా ఖర్చు వస్తుంది. ఇప్పుడు వీటన్నిటికి ఎన్ని ప్లేట్స్ అవుతుంది? 1 కిలో ఇడ్లీకి 24 ప్లేట్లు, 1 కిలో బోండాకి 20 లేదా 22 ప్లేట్లు. ఇది ఒక 2 కిలోలు లెక్కేసాం కదా దోశ పిండి, ఆ లెక్క చొప్పున మనకి ఎంత అవుతుంది? 30 ప్లేట్స్, 32, 34 అట్లే అవుతుంది. ఇవన్నిటికి మనకి మనీ ఎంత వస్తుంది, మనకి చట్నీ ఎంత ఖర్చు అవుతుంది అంటే ఇవి ఎక్కువ క్వాంటిటీ అని చెప్పా కదా, హాఫ్ కిలో పల్లీలు ఎంత 60 కాదు 70 రూపీసు. ఇంకోటి ఏంటంటే పుట్నాలు 60 రూపీసు. ఇంకోటి ఏంటి మిర్చి ఒక 40 రూపీస్ హాఫ్ కిలో, అట్లా లెక్కేసుకున్నా సరిపోతుంది. ఇంకా వీటన్నిటికి మనకేం కావాలి? పేపర్ ప్లేట్లు ఒక 30 రూపీస్. వీటన్నిటికీ సరిపోద్ది అనమాట. ఒక్కొక్కరు 2 ప్లేట్లు తినొచ్చు, ఒక్కొక్కరు 1.5 ప్లేట్ అని చెప్పాను కదా, అట్లయినా తింటారు అనమాట. ఒక 5 రూపీస్ అటు ఇటు అవ్వచ్చు. ఇంకోటి ఏంటి, వీటన్నిటికీ మనకి చట్నీ సరిపోతుందా అంటే మనకి దగ్గర మీకు ఒకవేళ అక్కడ సాంబార్ కన్నా సెట్ అవుతుంది, ఓకే చేయొచ్చు అంటే సాంబార్ చేసినట్టయితే చట్నీ కలిసి వస్తుంది. రెడ్ చట్నీ కూడా ఖర్చు ఏం తక్కువే అండి. ఒక 2-4 టమాటా వేసి ఒక 10-15 ఎండుమిర్చి వేసి కొంచెం ఉడకబెట్టిన తర్వాత సాల్ట్ కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేయడమే, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఈ చట్నీలోకి ఆ చట్నీ సెట్ అవుతుంది అనమాట. ఇట్లా చేసి ఒక వారం 10 రోజులు చూడండి, బాగా వెళ్తున్నాయి అంటే మీరు క్వాంటిటీ పెంచుకున్నా సరే, మీకు నేను ఒక్కదాన్నే చేసుకునే దాన్ని బట్టి ఈ క్వాంటిటీ చెప్తున్నా, నాకు వీలుని బట్టి. ఒకవేళ మీకు ఇద్దరు సపోర్ట్ ఉన్నారు, మేము ఎక్కువ చేసుకోగలం. ఒకవేళ టక్కున చట్నీ తక్కువ వచ్చినా సరే మనకి అందించే వాళ్ళు ఉంటారంటే ఎక్కువ క్వాంటిటీ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. వీలైనంత వరకు కొంచెం ఎర్లీగా వెళ్ళడానికి ట్రై చేసి ఎదుటి వాళ్ళతో మనం ఎలా మాట్లాడుతున్నాం అన్నది కూడా కొంచెం చూసుకోవాలి. ఎందుకు అంటే కోపంగా మాట్లాడద్దు, వీలైనంత వరకు సమాధానం చెప్పడానికి ట్రై చేయండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయింది, ఒక 10 మందిలో ఎవరో ఒకరు మనల్ని తప్పు పడుతున్నారు, ఇది ఇట్లుంది అది ఎట్లుంది కోపంగా మాట్లాడారనుకోండి, వద్దులేండి మనీ అని చెప్పేయండి, మొహమాటం ఏం లేదు. వాళ్ళు ఇచ్చే ఏదో 25 రూపాయలకి మనం మేడలు మిద్దెలేం కట్టము. కాకపోతే అందరూ అట్లే ఉండరు, ఎవరో ఒకరు ఉంటారు, అది కూడా చెప్తున్నా, ఎవరో ఒకరు 100లో ఒకరు ఉంటారు అట్లా. ఎందుకు అంటే అట్లా ఎవరైనా సరే క్వశ్చన్ చేయాలి, తప్పు పట్టాలి అనే ఉద్దేశం ఉంటుంది. ఇంకోటి మనకి వీలుని బట్టి ఒకవేళ మీరు ఉప్మా పెట్టుకున్నా సరే అది కూడా చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. నేను పెట్టను అనుకోండి, పక్కన అన్న ఉప్మా పెడతాడు, నేను అది డీటెయిల్స్ కనుక్కొని అయితే నెక్స్ట్ ఎప్పుడైనా చెప్పడానికి ట్రై చేస్తాను. వీటన్నిటికీ మన వీలును బట్టి మీరు పెంచుకుంటే మనకి వచ్చే మనీ కూడా పెరుగుతుంది, తగ్గిస్తే వచ్చే మనీ కూడా తగ్గుతుంది అన్నమాట. ఇప్పుడు నేను ఏం చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీటన్ని ఖర్చు ఎంత వస్తుందంటే మనకి లెక్కేసిన ప్రకారం ఒక 200 బోండా, ఒక ఇట్లా ఒక 100 లోపలే అయిపోతుంది ఇడ్లీ. ఇంకోటి 100 లోపలే అయిపోతుంది, 100 కూడా అవ్వట్లేదు, ఏంటి 100 అవ్వదు దోశ. వీటన్ని కలిపినా సరే 400-500లోనే. కానీ నేను చెప్పింది ఎంత, మనకి 30 ప్లేట్స్ 20 20 ఎంత వచ్చింది, 70 లేదా 75 ప్లేట్స్ వరకు మనకి టిఫిన్ వచ్చింది. వీటన్నిటికి మనం లెక్కేయంగానే మనీ రాదండి, మనం సేల్ చేసుకుంటే మనకి మనీ అనేది మిగులుతుంది. స్టార్టింగే ఎక్కువ పెట్టి మనం ఎక్కువ లాస్ అయిపోయి మళ్ళీ రోజు ఇంట్రెస్ట్ అనిపించదు. అట్లా కాకుండా తక్కువ తక్కువతో మొదలు పెట్టండి. మొదలుపెట్టి అక్కడ మంచిగా సేల్ అవుతుంది అంటే పెంచుకోవడానికి ఎక్కువసేపు పట్టదు, తొందరగా పెంచుకోవచ్చు. వీళ్ళని బట్టి మనకు ఒకవేళ మనమే చేయలేకపోతున్నామంటే అప్పుడు నిదానంగా చూసి మనకి మనిషిని పెట్టుకున్నా సరే, మనుషులు మనం ఒక్కరమే చేసుకుంటే తక్కువైనప్పుడు మనుషులు పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి డబల్ అవుతుంది కదా, అప్పుడు వాళ్ళ ఛార్జెస్ కూడా పోతుంది, వాళ్ళ ఛార్జెస్ కూడా పోయి మనకు కూడా ఎంతో కొంత మిగులుతుంది, మనకి పని అనేది కొంచెం ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను ఇంటికి రాగానే మళ్ళీ ఇవన్నీ చూసుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒకవేళ మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇది చెప్తున్నా. ఈరోజు అయితే టీ పెట్టట్లేదు, రాగి జావా అనమాట. పాలతో ఇక్కడ టీ పొడికి బదులు రాగి పిండి వేశాను. అయితే పాలు ఇంకా వాటర్ చక్కెర మొత్తం సేమే, కానీ టీ అలవాటు మానుకోవాలి అంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. నేను ఇట్లే తాగుతా, మా వారికి కూడా ఇట్లే వేసిస్తాను అనమాట. మనకి మంచిగా కన్నా ఇంకా లేదు మనం ఏమన్నా డిఫరెంట్గా ట్రై చేయాలి అంటే రాగి ఇడ్లీ పెట్టచ్చు, కాకపోతే ఓ 30 రూపీస్ పెట్టుకోవచ్చు అనమాట ప్లేటు. నేను అది నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. అట్లా చేసి చూపించినట్టయితే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇట్లా రాగి ఇడ్లీ అంటే హెల్త్కి హెల్తీ మంచిది, మనకు కూడా ఒక 10 రూపాయలు అనేది ఎక్కువ సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వాటి గురించి కూడా నేను డీటెయిల్స్ చెప్తాను నెక్స్ట్. ఇంకోటి మన వీలును బట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఎర్లీగా పెట్టడానికి ట్రై చేయండి, మంచి ప్లేస్ అయితే చూసుకోండి. ఇది రెండు చాలా ఇంపార్టెంట్. కోపంగా ఎవరితో మాట్లాడకండి. Thank you for watching. Bye bye.